మీకు ఏమనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఎందుకంటే సన్న బియ్యం వచ్చింది కదా, పేదోళ్ళకి పేదోళ్ళకి కదా, అందరికీ చాలా ఉపయోగపడుతుంది.
అవును,
అప్పుడు ఏంటంటే దొడ్డు బియ్యం వచ్చేటప్పుడు తినకపోయేది.
అదే అసలు చూద్దాం ఎట్లుందో అని. మీకు నేను చూసిన రేషన్ షాపులలో పంచేటప్పుడు నేను ఆరు మండలాలు అన్ని మండలాలకు పోయినా, ఒక్కొక్క దగ్గర చూసిన, మంచిగా అనిపించింది. వండితే ఎట్లుంటుందో చూద్దాం ఒకసారి అని. పక్కా ఉందా? వచ్చింది. ఇప్పుడు సన్న బియ్యం వస్తుంది. ఇది సన్న బియ్యం ఎట్లుంది?
నేనా మేడం?
ఫస్ట్ ఒక ముద్ద నేను తిని చెప్తాను.
మేడం ఆలుగడ్డ
ఇది అయినాక పెట్టు, కొంచెం పెట్టు. చాలు చాలు, అంత
మీరు తింటారా? తీసుకోండి.
సన్న బియ్యము నేను తిన్నా ఒక ముద్ద, మీరు కూడా తినండి అందరు. నిన్న మొన్న వండుకొని ఉంటారు కదా,
తెచ్చింది కూడా మొన్ననే కదా,
అదే మొన్ననే ఇచ్చింది.
మూడు రోజులు అవుతుంది. దొడ్డు బియ్యం అందరికీ ఉపయోగపడుతుంది కదా, సన్న బియ్యం అంటే అందరి పేదలకు అందరికీ ఉపయోగపడుతుంది, అందరికీ తినవచ్చు.
అదే దొడ్డు బియ్యము నేను ఎవరిని అడిగినా గానీ దొడ్డు బియ్యము అమ్ముకోనన్నా అమ్ముకునేటోళ్ళంట, దోశలు పోసుకొని కన్నా, లేకపోతే మీ జొన్నలు, ఇంకా జొన్నలు జొన్న రొట్టెలు మీకన్నా బాగా ఎవరు చేస్తారు, జొన్న రొట్టెల్లో కలిపి కొట్టించుకునేటోళ్ళంట మీ
అవును మేడం, పిండి ఆ జొన్న రొట్టెలు. అవును మేడం,
అవి కలపడానికి
వాళ్ళంతా.
అవును మేడం, ఈ దొడ్డు బియ్యం ఏంటంటే జొన్నలు ఇంట్లో పిండి పట్టించుకోవడానికి, రొట్టెలు చేసుకోవడానికి పనికి
అదే ఆ దానికే వాడేటోళ్ళంట. మరి ఇది సన్న బియ్యం మనకు ఉపయోగపడతలే.
ఇది సన్న ఉపయోగపడుతుంది కదా మేడం. సన్న బియ్యం ఏంటంటే మనం తినడానికి పనికి వస్తుంది అందరికీ, పేదోళ్ళకి అందరికీ.
మరి మన గౌరవ మన్ ఉప ముఖ్యమంత్రి వర్యులు ముఖ్యమంత్రి గారు, అట్లనే civil supply minister Uttam Kumar Reddy గారు అందరు కలిసి అదే ఆలోచన చేసిండ్రు. ఇంత సొమ్ము, ప్రభుత్వ సొమ్ము ఇంత పోతుంది కదా, పోతుంది కానీ అది ప్రజలకు ఉపయోగపడుతుందా లేదా? తినే తిండి దగ్గర కూడా ఇంత తేడా ఎందుకు? డబ్బులు ఉన్నోళ్ళేమో సన్న బియ్యం తినాలి, ఆ లేనోళ్ళేమో దొడ్డు బియ్యం తినాలా? కాయ కష్టం చేసి నానా చాకిరి చేసేది రెండు బుక్కడు బువ్వ తినడానికే కదా, బువ్వ దగ్గర తేడా ఎందుకనే. ఇప్పుడు అమ్ముకుంటా. ఇది అయినాక పెట్టుకుంటా కొంచెం అంత సన్న బియ్యము నేను తిన్నా ఒక ముద్ద, మీరు కూడా తినండి అందరు. నిన్న మొన్న వండుకొని ఉంటారు కదా, అదే మొన్ననే ఇచ్చింది.
సన్న బియ్యం అయితే అందరి పేదలకు అందరికీ ఉపయోగపడుతుంది.
అదే దొడ్డు బియ్యము నేను ఎవరిని అడిగినా గానీ దొడ్డు బియ్యము అమ్ముకోనన్నా అమ్ముకునేటోళ్ళంట, దోశలు పోసుకొని కన్నా, లేకపోతే మీ జొన్నలు, ఇంకా జొన్నలు జొన్న రొట్టెలు మీకన్నా బాగా ఎవరు చేస్తారు, జొన్న రొట్టెల్లో కలిపి కొట్టించుకునేటోళ్ళంట మీ వాళ్ళంట.
అవి అవే అవును మేడం, దొడ్డు బియ్యం ఏంటంటే జొన్నలు పట్టించుకోవడానికి, రొట్టెలు చేసుకోవడానికి పనికి వస్తుంది.
అదే ఆ దానికే వాడేటోళ్ళంట. మరి సన్న బియ్యం మనకు ఉపయోగపడతలే.
ఉపయోగపడుతుంది కదా మేడం. సన్న బియ్యం కానీ మనం తినడానికి పనికి వస్తుంది అందరికి, పేదవాళ్ళకి అందరికి.
మరి మన గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు ముఖ్యమంత్రి గారు, అట్లనే సివిల్ సప్లై మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అందరు కలిసి అదే ఆలోచన చేసిండ్రు. ఇంత సొమ్ము, ప్రభుత్వ సొమ్ము ఇంత పోతుంది కదా, పోతుంది కానీ అది ప్రజలకు ఉపయోగపడుతుందా లేదా? తినే తిండి దగ్గర కూడా ఇంత తేడా ఎందుకు? డబ్బులు ఉన్న వాళ్ళేమో సన్న బియ్యం తినాలి, ఆ లేని వాళ్ళేమో దొడ్డు బియ్యం తినాలా? కాయ కష్టం చేసి నానా చాకరీ చేసేది రెండు బుక్కడు బువ్వ తినడానికే కదా, బువ్వ దగ్గర తేడా ఎందుకనే. ఇప్పుడు అమ్ముకుంటారా? ఇప్పుడు అమ్ముకుంటారా? జొన్నలతో పట్టిస్తారా, దోశలు పోస్తారా, అన్నం వండుకుంటారా?
అన్నం వండుకుంటాం, దోశలు పోస్తాం, జొన్నలు
బాగుంది, నేను తింటున్నా కదా అన్న. అదే టేస్ట్ ఫాస్ట్, టేస్ట్ బాగుంది.
అదే మన కాంగ్రెస్ పార్టీ.
చెప్తున్నా, ఎవరే పార్టీ అని కాదు, ఖచ్చితంగా ప్రభుత్వం అర్హులైన వాళ్ళకి చూసే ఇల్లు అట్లేం లేదు.
Based on qualification madam, based on qualification, based on qualification your
ఇస్తే qualification ని బేస్ చేసుకొని ఇయ్యరు తమ్ముడు, ఇన్కమ్ ని బేస్ చేసుకొని.
please please hand
అయిపోయినాక చాలు.